Welcome to our Revan Scientific Devotional channel. ఈ వీడియోలో మహాభారతంలోని శకుని జీవితంలోని ఆశ్చర్యకర విషయాలు తెలుసుకుందాం. మహాభారతంలోని శకుని గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. మహాభారతంలో యుద్ధానికి కారణమైన మెయిన్ సూత్రధారి శకునిగా భావిస్తారు. గాంధార రాజు సుబలుని కుమారుడు శకుని కౌరవుల మామగా ప్రసిద్ధి చెందాడు. అతని కుటిల బుద్ధి, పగతో నడిచే వ్యూహాలు మహాభారత కురుక్షేత్ర యుద్ధానికి దారితీశాయి. చరిత్రలోనే చిరస్థాయిగా నిలిచిపోయిన అద్భుతమైన పాత్ర శకునిది. శకుని జీవితంలో కొన్ని ఆసక్తికర ఆశ్చర్యకరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచి ఉన్న ప్రతి చోట చెడు ఉన్నట్లే ఏ పురాణంలో చూసినా రెండు రకాల పాత్రలు కనిపిస్తాయి. కొందరు ధర్మం కోసం నిలబడి పోరాడడం, మరికొందరు అధర్మం వైపు నిలబడడం. నిజానికి అధర్మం ముందు గెలిచినట్లు అనిపించినా చివరికి ధర్మం ముందు ఓడిపోక తప్పదు. యుగాలు మారినా తరాలు మారినా చివరికి గెలిచేది ధర్మమే. ప్రతి ఇతిహాసంలో మనం చూసేది ఇదే. శకుని తన సోదరి గాంధారి వివాహాన్ని ధృతరాష్ట్రుడితో జరిపినందుకు హస్తినాపురంపై పగ పెంచుకుంటాడు. దీనికి ఒక కారణం ఉంది. మొదట హస్తినాపురం నుంచి భీష్ముడు గాంధార రాజ్యానికి వచ్చి గాంధారిని తమ రాజుకి ఇచ్చి పెళ్లి చేయాలని కోరుతాడు. అందరూ పాండురాజుకి గాంధారిని అడుగుతున్నట్లు భావిస్తారు. కానీ చివరికి భీష్ముడు అంధుడైన ధృతరాష్ట్రుడితో గాంధారి వివాహానికి ఆహ్వానం తీసుకొచ్చినట్లు తెలుపుతాడు. చేసేది ఏం లేక గాంధారి వివాహాన్ని తన తల్లిదండ్రులు ఒప్పుకుంటారు. గాంధారి ఒక అంధరాజుని వివాహం చేసుకోవాల్సి రావడం, ఆమె కళ్ళకు గంతలు కట్టుకోవడం శకునిలో కోపాన్ని రగిలించాయి. ఈ పగే అతని కౌరవుల వైపు నడిపించింది. ఇక శకుని పాచికల ఆటలు అసాధారణ నైపుణ్యం కలిగిన వాడు. పురాణాల ప్రకారం అతని పాచికలు తన తండ్రి సుబలుడు కాలి ఎముకలతో తయారు చేయబడ్డాయి. ఈ పాచికలు అతని ఇష్టానుసారం పడేవని, అతని మనసులో ఏది అనుకుంటే పాచికలు అదే విధంగా పడతాయని, దీనివల్లే యుధిష్ఠిరుడితో జరిగిన పాచికల ఆటలో అతను గెలిచాడని చెప్పబడుతుంది. శకుని కేవలం విలన్ కాదు, అతను అత్యంత తెలివైన వ్యూహకర్త. కౌరవులను పాండవులను వ్యతిరేకంగా రెచ్చగొట్టడం, పాండవుల లక్ష్య గృహం తగులు పెట్టడం, దూత్వం వంటి ఎన్నో కుట్రలను అతనే మాస్టర్ మైండ్ గా మహాభారతంలో కనిపిస్తాడు. ఎలాగైనా తన మేనల్లుడికి రాజ్యాన్ని కట్టబెట్టడం అతని లక్ష్యం. రాజ్యం తన మేనల్లుడి చేతిలోకి రాగానే అక్కడ గాంధార రాజ్య పరిపాలన చేయాలని శకుని ఆలోచన. ఈ విషయాన్ని స్వయంగా శకుని మహాభారతంలో గాంధారితో చెప్పడం మనం చూస్తాం. ఎన్నో కుట్రలు, ఎన్నో కుతంత్రాల తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో శకుని సహదేవుడి చేతిలో మరణిస్తాడు. ఆసక్తికరంగా సహదేవుడు జ్యోతిష్య శాస్త్రంలో నిష్ణాతుడు. శకుని కూడా తన తెలివితేటలతో అందరినీ మభ్యపెట్టేటటువంటి వాడు. ఈ ఇద్దరు డి అంటే డి అని కురుక్షేత్ర యుద్ధంలో తలపడడం, చివరికి శకుని మరణించడం జరుగుతుంది. శకునిది మహాభారతంలో ఒక సంక్లిష్ట పాత్ర. పగ, తెలివి, వ్యూహం, విధేయతల మిశ్రమం. అతని చర్యలు మహాభారత యుద్ధాన్ని నడిపించాయి. శకునికి ఉన్న తెలివి ధర్మం వైపు నిలబడి ఉంటే మరేలా ఉండేది, కానీ అతడు అధర్మం వైపు నిలబడి అంతమొందాడు. అతని గురించి తెలుసుకోవడం ఎప్పటికీ ఆసక్తికరంగానే ఉంటుంది.